49వ వార్డు ప్రజలకి నా మనవి ఏంటంటే, ఈ రోజున రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు గౌరవ ఎంపీ మార్గాని భరతరామ్ గారు 49వ వార్డులో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ ముగ్గుల పోటీల్లో అందరూ పాల్గొనాలనేది పార్టీలు కానీ రాజకీయాలు కానీ అతీతంగా సంక్రాంతి ముగింపు సంబరాల సందర్భంగా మన 49వ వార్డులో ఈ రోజున ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి. కాబట్టి వెంటనే మరి మహిళలందరూ కూడా వచ్చి ఆ ముగ్గుల పోటీల్లో పాల్గొనవలసింది కోరుతున్నాం. దీనికి ఫస్ట్ ప్రైజు బహుమతి ఫ్రిడ్జ్ అండి. ఫస్ట్ ప్రైజు ఫ్రిడ్జ్, రెండో ప్రైజు బహుమతి టీవీ అండి, మూడో ప్రైజ్ బహుమతి వాషింగ్ మిషను. తర్వాత అందరికీ కూడా కన్సలేషన్ ప్రైజులు, హాట్ ప్యాకులు కూడా ఇస్తున్నారు. ముగ్గు పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక ప్రైజు ఇవ్వడం జరుగుద్ది. కాబట్టి 49వ వార్డు ప్రజలందరూ కూడా మహిళలు ముఖ్యంగా మరి ఈ యొక్క ముగ్గుల పోటీలో పాల్గొని పెట్టు పెట్టు ముగ్గు పెట్టు కొట్టు కొట్టు ప్రైజ్ కొట్టు. Thank you. Kondababu, standing committee మాజీ చైర్మన్, శ్రీ జీవకారుణ్య సంఘం చైర్మన్గా పనిచేస్తున్నాను.